అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సంతోష్ నగర్లో ఈ రోజున శుక్రవారం వసంత పంచమి సందర్భంగా భగవద్ బంధువులందరికీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని అనేక శుభాశీస్సులు అందజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆదివారం రోజున హిందూ సాంప్రదాయంలో విశేషమైన పర్వదినం రథసప్తమి సందర్భంగా స్వామివారి సన్నిధిలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు భగవద్బంధువులందరి సమక్షంలో దివ్య విమాన రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అని చెప్పింది. రథసప్తమి రోజున సూర్య భగవానుని పైన వేయించేసినటువంటి శ్రీ భూనీలాధమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఏ భక్తులైతే సేవించుకుంటారో వారికి పునర్జన్మ అంటూ ఉండదని చెప్పి శాస్త్రంలో చెప్పడం జరిగింది. మళ్ళీ ఆ రోజున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నుండి మహిళా బృందముల చేత నృసింహ సేవా సమితి జూబ్లీ హిల్స్ నుంచి ముప్పై ఐదు మంది మహిళల చేత కోలాటములతోటి మళ్ళీ సంతోష్ నగర్ వికాస తరంగిణి భగవద్బంధువుల సమక్షంలోన భక్త బృందముల సమక్షంలోన హరినామ సంకీర్తనలతోటి భజనలతోటి మంగళవాయిద్యములతోటి ఈ యొక్క స్వామివారి ఊరేగింపు సేవ మహావైభవంగా జరుగుతుంది. అనంతరం ఏడు గంటలకు స్వామివారి రథోత్సవం ఆలయ ప్రవేశం అనంతరం సామూహిక ఆదిత్య హృదయ పారాయణం జరుగుతుంది. ఆదిత్యుడంటే సూర్య భగవానుడు. మళ్ళీ ఈ సంవత్సరం ఆదివారం నాడే రథసప్తమి రావడం అనేది చాలా అదృష్ట భాగ్యం అనుకోవచ్చు. ఆ రోజున అందరి కలిసి ఇక్కడ దేవస్థాన ప్రధాన అర్చకుల వారి చేత ఉపదేశపూర్వకంగా ఆదిత్య హృదయ పారాయణం కూడా విశేషంగా మనం పారాయణం చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆదిత్య హృదయం పారాయణం చేసుకున్నట్లయితే రుణ విమోచనము, వివాహ ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారాభివృద్ధి, సంతాన ప్రాప్తి మొదలైనవి కూడా మళ్ళీ విశేషంగా శీఘ్రకాలంలో కలుగుతుంది. సకల ఈతి బాధలన్నీ కూడా తొలగుతాయి ఈ ఆదిత్య హృదయ పారాయణం చేయటం వల్ల. కాబట్టి మనమందరం కలిసి ఈ రథసప్తమి పర్వదిన మహోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా జరిపించుకున్నాం. మీ అందరికి కూడా ఇదే ఆహ్వానం. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. ఈ కార్యక్రమం శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతోటి నిర్వహించబడుతుంది. ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.